ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు అయితే పెట్టుకున్నాయి. కానీ మేనిఫెస్టో దగ్గరకు వచ్చేసరికి ఒకరి విధానం ఒకటి, మరొకరి మీద విధానం మరొకటి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తే బీజేపీ దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. మరి దీనికోసం పొత్తులేందో, వీళ్ళు కలిపి ప్రజలకు చేసేదేందో సెటైర్లు పంచులు వేసుకుంటున్నారు జనం. మరి దీని మీద చంద్రబాబు వాళ్ళ మీడియా నానా కష్టాలు పడి ఏదో వాళ్ళ ప్రయత్నాలు, వాళ్ళు మంచి స్క్రిప్ట్ రైటర్లు ఉంటారు కదా, వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేసుకుంటారు కవర్ చేసుకునే. ఈ క్రమంలో ఈ నెల ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీ రెండు రోజుల పాటు నాలుగు చోట్ల ప్రధాని నరేంద్ర మోదీ గారి పర్యటన షెడ్యూల్ అనేది ఫిక్స్ అయింది. ఈ షెడ్యూల్ అనేది చంద్రబాబు నాయుడు గారిలో ఖచ్చితంగా గుబులు రేపుతోంది. కారణం ఏంటి అంటే, సరే చంద్రబాబు పవన్ కళ్యాణ్ బహిరంగ సభలకు మూడు బహిరంగ సభలు, ఒక ర్యాలీ. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు పోటీ చేస్తున్న రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఏడో ఏడో తేదీ సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు నరేంద్ర మోదీ పాల్గొంటే, అదే రోజు రాత్రికి అనకాపల్లి సీఎం రమేష్ పోటీ చేస్తున్న ఆ పరిధిలో ఆయన పాల్గొంటారు. నెక్స్ట్ మరుసటి రోజు ఎనిమిదవ తేదీ బీజేపీ కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి Rajahmundry parliament Rajampet sorry Rajampet parliament పరిధిలో పీలేరులో కిరణ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గం, అక్కడ పాల్గొంటారు. అదే రోజు రాత్రి విజయవాడలో విజయవాడ వెస్ట్ అంటే సుజనా చౌదరి పోటీ చేస్తున్నటువంటి వెస్ట్ నియోజకవర్గంలో ఒక ర్యాలీ చేస్తారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్లకు వేటికి ఆహ్వానం ఉంది అన్న విషయం ఇంకా రాలేదు. ప్రధానమంత్రి కార్యాలయం బీజేపీ వాళ్ళు డిసైడ్ చేస్తారు, ప్రధానంగా బీజేపీ వాళ్ళు డిసైడ్ చేస్తారు. అండ్ విజయవాడలో ర్యాలీలు ఏమైనా కనుక వీళ్ళు పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా అదైతే ఏం తెలియలేదు. మొత్తానికి బీజేపీ పోటీ చేసే దగ్గర ఆయన పాల్గొంటున్నారు. కూటమితో నాకేమీ సంబంధం లేనట్లే ఆయన ఉన్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా బీజేపీ పదే పదే ముస్లిం రిజర్వేషన్ రద్దు గురించి మాట్లాడుతూ ఉంది. తాజాగా కూడా టీడీపీ జనసేన మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత ముస్లిం రిజర్వేషన్కి మేము రద్దుకు మేము కట్టుబడే ఉన్నామని చెప్పి ఆ ఏపీ బీజేపీ కూడా ట్వీట్ చేసింది. ఇప్పుడు చంద్రబాబులో గుబులు రేపుతున్న టెన్షన్ ఏంది అంటే, నరేంద్ర మోదీ తన ప్రసంగాలలో అంశాన్ని ప్రస్తావించకుండా చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు ఆల్రెడీ మొదలెట్టారట. దాన్ని టచ్ చేయకుండా ఉండనించడం కోసం. మరి ప్రధాని దానికి వింటారా మోడీ, లేకపోతే ముస్లిం రిజర్వేషన్ ప్రస్తావన తెస్తారా? మత మతం లేకుండా బీజేపీ లేదు. మతం అనేది రాజకీయాలు చేయకుండా వీళ్ళేం నాయకులు కాబట్టి, వీళ్ళేం పొడిచినారు కాబట్టి దేశానికి, వాళ్ళ వాళ్ళ ఊపిరే ఆ మతం. ఎంతసేపు ఉన్న దేశాన్ని విద్వేషం నింపేసి దేశంలో ఆ విద్వేషపు పునాదుల మీద ఏదో అధికారాన్ని అనుభవించడం తప్ప వాళ్ళ లీడర్షిప్ గురించి మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. అటువంటిప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మత ప్రస్తావన తెచ్చేసి మొత్తం ఏమైనా కనుక పెంట పెంట చేసి పెడతారా?
అని చెప్పి చంద్రబాబులో భయం ఉందంట. సో మరి ప్రసంగాల్లో ఇది లేకుండా ఉండడం కోసం తన మనుషుల ద్వారా సుజనా చౌదరి, సీఎం రమేష్, పురంధరేశ్వరి వీళ్ళ ద్వారా కూడా చంద్రబాబు ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేస్తాడు. మరి చూడాలి ప్రధాని వచ్చి ఏం మాట్లాడతారు, ఏం ప్రసంగాల్లో అంశాలు పొందుపరుస్తారు, ఎంతవరకు అది టీడీపీకి లేకుంటే ఓవరాల్ కూటమికి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని.